అందరికీ నమస్కారం. నేను మీ PADULLAPARTHI SIVA మరో పద్యంతో మీ ముందుకు వచ్చాను. గతంలో మనం రుక్మిణీ కళ్యాణాన్ని గురించి ప్రస్తావించుకున్నాం. రుక్మిణీ కళ్యాణ పారాయణ చేస్తే వధూవరులకు వివాహం కానటువంటి యువతి యువకులకు శీఘ్రమే వివాహం జరుగుతుందని, వివాహ ఆలస్యం అవుతూ ఉన్నటువంటి వారికి ప్రతిబంధకానికి ఇది కూడా ఒక రెమెడీగా మనం ముచ్చటించుకున్నాం. అందులో భాగంగానే పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని అడిగినప్పుడు శుకమహర్షి చెప్తున్నటువంటి సందర్భాన్ని మనం గత వారంలో, గత సంచికలో, గత పద్యంలో మనం చెప్పుకున్నాం. తర్వాత అయితే ఆ రుక్మిణీదేవి యొక్క చిత్త వృత్తి, చిత్త వైచిత్రి, ఆమె యొక్క సౌందర్యము, రూపలావణ్యములు, ఆమె యొక్క స్నేహము, ఆమె లాలిత్యము, ఆమె పాలిత్యమాన్ని గూర్చి అత్యంత మధురాతి మధురంగా అనేకమైనటువంటి సీసపద్యాలు రాశారు. సాధారణంగా సీసపద్యానికి పేటెంట్ ఎవరంటే శ్రీనాథుడే. అలాంటి అధికార ముద్రని కూడా ఈయన లాక్కున్నారు రుక్మిణీ కళ్యాణంలో. అంత గొప్ప, అంత మాధుర్యంగా రచించారు రుక్మిణీదేవి మీద సీసపద్యాలు. అందులో ఒక సీసపద్యం, రుక్మిణీదేవి పిల్లలతో ఆడుకునేటప్పుడు కన్యకామణిగా ఉన్నప్పుడు, ఆ బాలామణి రుక్మిణీదేవి ఉన్నప్పుడు పోతన గారు ఒక సీసపద్యాన్ని రాశారు. పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలలతోడ వియ్యంబులందు గుజ్జన గోళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువు మెరసే రమణీయ మందిర రామదేశంబుల బువ్వు తీగలకును బ్రోది పెట్టు సదమల మణిమయ సౌధ భాగంబుల లీలతో భర్మడోలికల నూగు బాలికల తోడ జలరేగి బంతులాడు సారికా కీర పంక్తికి చదువు చెప్పు బర్హి సంఘంబులకు మురిపములు గరపు మదమరాళంబులకు చూపు మందగతులు. అద్భుతమైనటువంటి పద్యం, తాత్పర్యం చెప్తున్నాను. పేరు వేర బొమ్మల పెండ్లిండ్లు చేయించో, బొమ్మల పెళ్ళిళ్ళు చేసుకునేవారు చిన్న చిన్న పెళ్ళి చెలికెత్తలతోటి, స్నేహితురాలతో, స్నేహితురాలు అందరితోటి కూడాను వాళ్ళకి ఈ పేరు, ఆ పురుషుడి పేర్లు, స్త్రీ పేర్లు, పేరు వేర బొమ్మల పెండ్లిళ్ళు చేయొచ్చు. ఇది ఈమె పేరు, ఈ బొమ్మకి ఈ పేరని, ఆ బొమ్మకి ఆ పేరని, ఒక బొమ్మకి ఆడపేరు, ఒక బొమ్మకు మగ పేరు పెడుతూ పెళ్ళిళ్ళు ఆ బొమ్మలకి బొమ్మల పెళ్ళిళ్ళు చేస్తుంది ఆ స్నేహితులతో కలిపి. పేరువేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలలతోడ వియ్యంబులందు, ఆ స్నేహితురాలతోటి వియ్యం అందుకుంటోంది.
వియ్యపురాలు అయింది. వియ్యంబులందు గుజ్జన గోళ్లను గొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువు మెరసి. గుజ్జున గూళ్ళు ఆడుకుంటూ గుజ్జున గూళ్ళు వండుకుంటూ చిన్న చిన్నటువంటి వాటిల్లో అవన్నీ కూడా ప్రేమతో అభిమానంతో తన చెల్లెలందరూ చెలికత్తెలందరికీ కూడా స్నేహితురాలందరికీ కూడా ఈ యొక్క ఈ గుజ్జున గూళ్ళు పెడుతోంది. గుజ్జన గూళ్లను గొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువు మెరసి రమణీయ మందిర రామదీగలకు బువ్వు రమణీయ మందిర రామ దేశంబులకు బువ్వుదీగలను ప్రోదిపెట్టు. ఆ రమణీయమైనటువంటి మందిరాల దగ్గర ఉన్నటువంటి ఆ చెట్లన్నింటికీ కూడా దానికి గొప్పు తవ్వినట్టు, దానికి కొంత మేత వేసినట్టు, ఎరువు పెట్టినట్టు, నీరు పెట్టినట్టు అటువంటి పనులన్నీ చేస్తే మొక్కలతోటి ఆ మొక్కలకి అంటు కట్టుకుంటూ చక్కగా మొక్కలను పెంచుకుంటూ ఉంటుంది. సాధారణంగా స్త్రీలు కన్నెపిల్లలు మొక్కల్ని పెంచుకోవడం అనేటటువంటిది ప్రకృతి రమణీయతలో భాగం. ఏ ప్రబంధంలోనైనా ఏ కావ్యంలోనైనా సరే ఈ యొక్క రసాలలో ఈ నవరసాల్లోనూ కూడా ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కాబట్టి పుష్పాలు పువ్వులు మకరందాన్ని స్రవిస్తాయి కాబట్టి చెట్లతోటి కవులకి అవినాభావ సంబంధం ఉంటుంది. అందుకనే శకుంతలను అత్తవారింటికి పంపేటప్పుడు కణ్వుడు కూడా అంటూ ఉంటాడు, పాతున్న ప్రథమం వ్యవస్యతి అని. మీకు మొక్కల్ని చూపిస్తూ అక్కడ మొక్కలతోటి అమ్మాయి శకుంతలను అత్తవారికి ఇంటికి పంపిస్తూ ఉంటే మీకు ఆహారం పెడితే కానీ మీకు నీరు పోస్తే కానీ తాను ఎప్పుడు కూడా మంచి తీర్థం పుచ్చుకునేది కాదు నా ఈ బిడ్డ. చూడండి ఇవాళ అత్తవారింటికి పెడుతోంది అని శోకిస్తూ ఉంటే చెట్లు కూడా అక్కడ ఉన్నటువంటి పూల చెట్లు కూడా ఆమెకి సెండ్ ఆఫ్ ఇచ్చాయని కాళిదాసు అభిజ్ఞాన శాకుంతలంలో చెప్తారు. కాబట్టి రమణీయ మందిర రామదేశంబుల బువ్వుదీగలగును బ్రోదివెట్టు సదమల మణిమయ సౌధభాగంబుల లీలతో భర్మడోలికలనూగు. మణిమయ రమణీయమైనటువంటి మణిమయమైనటువంటి మణులతో కూడినటువంటి ఆ ఆరామ భవనాల్లో డోలిక భర్మడోలికలనూగు ఉయ్యాలలు ఊగుతూ ఉంటుంది. డోలిక అంటే ఉయ్యాల, ఆ ఉయ్యాలలు ఊగుతూ ఉంటూ ఉంటుంది అక్కడ ఉన్నటువంటి ఆరామాల్లో. రమణీయ మందిర రామదేశంబుల బువ్వుదీగలగును బ్రోదివెట్టు సదమల మణిమయ సౌధభాగంబుల లీలతో భర్మడోలికల నూగు బాలికల దోడ జలిరేగి బంతులాడు. సాటి బాలికలతో కూడి బంతాట్లాడుకుంటూ ఉంటుంది. ఆ బంతులాడు సారికా కీర పంక్తికి చదువు చెప్పు. సారికలు అంటే సారికా కీరపంక్తికి చదువు చెప్పు. కీరము అంటే చిలుకలు, సారిక అంటే మగ చిలుకలు. ఆ యొక్క రామచిలుకకి చదువు చెప్తోంది. సాధారణంగా చిలక పలుకులు బాగుంటాయి కదా, అంచేత గోరువంకలు, సారిక అంటే గోరువంక, కీరము అంటే రామచిలుక. ఆ సారికా కీర పంక్తులు చదువు చెప్పు. బర్హి సంఘములకు మురిపములు గరపు. బర్హి సంఘము, బర్హి అంటే నెమలి. బర్హి సంఘములు నెమలికి నాట్యమే గొప్ప, నెమలికి నాట్యం నేర్పాలా ఎవరైనాను? అలాంటిది బర్హి సంఘములకు మురిపములు గరపు. ఆ నెమళ్ళకి నాట్యానికి మురిపాలు ఎంతో ముద్దుగా మురిపెంగా నడవడం నేర్పుతోందిట. బర్హి సంఘంబులకు మురిపములు గరపు మదమరాళంబులకు చూపు మందగతులు. మరాళం అంటే హంస, హంసలు రాయించ నడక, హంస నడక ఎలా ఉంటాయంటాం కదా, అలాంటి ఆ హంసలకి నడక నేర్పుతోందిట రుక్మిణీదేవి. మదమరాళంబులకు చూపు మందగతులు. మందగతి అంటే చాలా నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ చక్కగా వెళ్ళడం, ఆ యొక్క ఆ పాదాలు అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్ళేటటువంటి ఆ చక్కదైనటువంటి ఆనందకరమైనటువంటి ఆ నడక నేర్పుతోందిట. ఇది ఈ చక్కనైనటువంటి భాగవతంలో రుక్మిణీ కళ్యాణంలో పోతన గారు రాసినటువంటి పద్యం. నా యొక్క పద్యము విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.